నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
జగనన్న పాలనలో మెరుగైన గ్రామాల అభివృద్ధి ప్రభుత్వ విప్ చిర్ల. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పల్లెలన్నీ అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తున్నాయని, పల్లెల రూపురేఖలని, ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను వారి ఇండ్ల వద్దకే అందిస్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆలమూరు మండలం చెముడులంక గ్రామంలో సుమారు ఒక కోటి రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను, ఒక కోటి రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయ, రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ భవనాలను, పది లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ డ్రైన్లను చిర్ల జగ్గిరెడ్డి, ఆలమూరు మండల కన్వీనర్ మరియు గ్రామ సర్పంచ్ తమ్మన శ్రీనివాస్, ఎంపీపీ తోరాటి లచ్చన్న, జెడ్పీటీసీ తోరాటి రాంబాబు మరియు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ అధికారం చేపట్టిన మరుసటి రోజు నుండే ప్రజలకు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తూ వచ్చారని, కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం జరిగిందని, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ రైతు భరోసా, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ ఆసరా లాంటి పథకాల ద్వారా ఆడపడుచులను బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా డబ్బులు జమ చేయడం జరిగిందని అన్నారు. నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలో రూపురేఖలు సమూలంగా మార్చివేశారని, పేద విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందిస్తున్నారని అన్నారు. ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేక కుళ్ళు కుతంత్రాలకు నరనరాన నింపుకున్న ప్రతిపక్ష నాయకులు వింత నాటకాలకు, విచిత్ర ప్రయోగాలకు తెరతీస్తున్నారని, ప్రభుత్వ సంక్షేమ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులుగా తయారవుతున్నారని, రాష్ట్రం మరో శ్రీలంకగా మారిపోతుందని అన్న వీళ్లే ఇప్పుడు ఉచిత పథకాలు అంటూ ఊదరగొడుతున్నారు. గతంలో ఇచ్చిన హామీలే అమలు చేయలేదు, ఇప్పుడేం చేస్తారో అని ప్రజలు చీకొడుతున్నారు. అధికార దాహంతో ప్రజా ప్రభుత్వంపై బురద చల్లే పనే నిత్యం చేస్తున్నారని విమర్శించారు.
ఆశీర్వాదం వల్ల గతంలో కూడా శాసనసభ్యుడిగా మనం పనిచేసాం. ఆ రోజు ఆ శాసనసభ్యుడిగా అంటే ఉండ ఉన్నాం కానీ మీ రుణం తీర్చుకునే అవకాశం ఆ రోజు దక్కలేదు. ఎంచేతంటే ఆ రోజు ఓడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అధికార పార్టీ మాదని అన్నీ కూడా లంచగొండితనంతో ఏది ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి రూపాయి కింద వరకు అందకుండా మరి ఎక్కడికెక్కడ పాడు చేసి వ్యవస్థలంతా కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి చేశారు. దానికి ఉదాహరణ చెప్పాలంటే మీ ఊర్లోనే ఉన్నటువంటి మరి ఎవరైతే ఆ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఉన్నాడో ఆయనే మరి ట్రాక్టర్లు కూడా అది ఇన్ని వస్తే ఆయన ఇంట్లో తీసుకునే కార్యక్రమం. అలాగే మీ గ్రామంలో ఏదైతే మరి కళ్యాణ మండపం ఉందో కళ్యాణ మండపం మీద లెక్కలు డొక్కలు చెప్పకుండా లక్ష యాభై ఐదు వేలు వసూలు చేసుకుని ఒక రూపాయి కూడా జమ కట్టిన పరిస్థితి. సరే, మళ్ళీ అధికారంలో మేము అందరం కష్టపడి తిరిగాం, మళ్ళీ అధికారంలోకి వచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మొట్టమొదటి ఆ కళ్యాణ మండపం నుంచే ప్రక్షాళన మొదలెట్టాం. పేద కాపులు ఎవరైనా ఉంటే వారికి పదివేలకి ఇస్తే తప్పేంటి, తక్కువకి ఇవ్వండి అని చెప్పి మనం అధికారంలో ఉన్నాం కనుక చెప్పి దాన్ని మార్చి ఇవాళ ఎవరు కార్యక్రమం చేసుకున్నా చిన్న తరహా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు కూడా దాన్ని తక్కువ రేటుకి ఇచ్చే విధంగా దాన్ని ఏర్పాటు చేసి దాన్ని పంచాయతీ రసీదు పెట్టి మరి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తాం.